నీకోసమే తెచ్చా. కనబడుతుందా ఈ ముళ్ళు? రే క్లోజప్ చేయరా. కనబడుతుందా ఈ ముళ్ళు? కనబడుతుందా? ఈ ముళ్ళు దేందో తెలుసా? యేసు ప్రభుకి తలకి ముళ్ళ కిరీటం పెట్టారే, ఆ చెట్టు కొమ్మ ముళ్ళిది. చూడండి ఎట్లా ఉన్నాయో, చూసారా? చూడండి ఎంత ముళ్ళు చూడండి. ఆ గైడ్ చెప్పాడు, జాగ్రత్త, అది గుచ్చుకుందంటే చాలా ప్రమాదం, గుచ్చుకుందంటే చాలా పెయిన్ ఉంటుంది, విష జ్వరం వచ్చినట్టుగా వచ్చేస్తుంది, జాగ్రత్త, గుచ్చుకోకూడదు అది అట్లా అని. మరి నేను ఎంత జాగ్రత్త తీసుకుంటే మరి నా యేసయ్య సంగతి ఏంటి? మీరు ఆలోచించండి. ఇదిగో ఈ ముళ్ళు చూడండి ఎట్లా ఉన్నాయి, మేకుల్లాగా ఉన్నాయి చూడండి. మీరు దీన్ని పట్టుకుంటే మీకు తెలుస్తుంది, వద్దులే ఇవ్వను మీకు. అంత గట్టిగా ఏదో ఇనువులాగా ఉన్నాయండి, అంత గట్టిగా.